నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. వైసీపీలో కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, ప్రాణభయం ఉందని చెప్పి మనకు వస్తున్న సమాచారం. అసలు ఏం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి విషయంలో, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా. ఇక్కడ సమాచారం అంటే జర్నలిస్టులుగా ఉండి వీళ్ళు తప్పుడు ఎనలిస్టులు, జర్నలిస్టులా ఎనలిస్టులా అసలు ఏంటి అనేది కూడా వాళ్ళు చెప్తేనేమో నైంటీ నైన్ టీవీ ఎడిటర్ అని చెప్పేసి ఏదో చెప్తున్నారు. పత్రి వాసుదేవన్ అనే వ్యక్తి ఎలాంటి విశ్లేషణ చేస్తున్నారు, ప్రజలకు ఎలాంటి విషయాలను చేరవేసే ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు, ఎలాంటి విషయాలను చేరవేస్తున్నారు, ఎవరికి డబ్బులకి అమ్ముడు పోయారు వీళ్ళు. చూస్తే అసలు రెండు వందల మంది షార్ప్ షూటర్స్ అమెరికా నుంచి వచ్చారు. నా దగ్గర పూర్తి ఏదైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని, దేశమంతా అల్లకల్లోలం అయిపోతుందని పిచ్చి కారు కూతలు కూసిన వ్యక్తి పత్రి వాసుదేవన్. అతను నైంటీ నైన్ టీవీలో విశ్లేషణ చేస్తూ ఇవన్నీ కూడా మాట్లాడాడు. ఇట్లాంటి కారు కూతలు కూసే వాళ్ళని ఏం చేయాలి, ఇలాంటి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేసే వాళ్ళని ఏం చేయాలి అన్నప్పుడు వెంటనే దాని మీద స్పందించడం, ప్రభుత్వం దాని మీద వాళ్ళ కేసు నమోదు చేసి ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేయటం, అతను అరెస్ట్ చేయాలి, అదుపులో తీసుకోవాలి, దాని మీద పూర్తి నివేదిక మనకు సమర్పించాలి, అసలు ఎందుకు ఈ విధమైన మాటలు మాట్లాడాలని వాళ్ళు కోరటం జరిగింది. దానికి సంబంధించి ఆ యాజమాన్యాన్ని కలిసినప్పుడు ఆ నోటీసులు ఇవ్వటానికి వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అతను పరారులో ఉన్నాడు, మా దగ్గర ఉద్యోగిగా ఉండి అతను పోలీసులకి సహకరించట్లేదు కాబట్టి మేము కూడా ఉద్యోగంలోంచి తీసేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకు కూడా మేము సపోర్ట్ చేయము అని ఏదో చెప్పారు అని అంటున్నారు. కానీ అది ఏంటి అసలు ఫస్ట్ దాన్ని మనం చూసినప్పుడు వెంటనే కూడా దాని మీద ఇట్లాంటి చేయకూడదని చెప్పి డిలీట్ చేయాలి. అది ప్రజల వరకు చేరి ఇలాంటి ఏం సంకేతాలు ఇస్తున్నారు వీళ్ళు రెచ్చగొట్టే విధంగా. ఎవరొస్తారు షార్ప్ షూటర్స్, ఎక్కడి నుంచి వచ్చింది అతనికి ఇంటెలిజెన్స్ రిపోర్టు? జగన్మోహన్ రెడ్డి బాబాయిని లేపేశాడని వింటున్నాం, తల్లిని చెల్లిని బయటకు నెట్టేశాడు వింటున్నాము. మరి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఎలక్షన్ అప్పుడు ఆయన సీఎంగా పోటీ చేస్తూ ఉంటే ఎలక్షన్లో కన్న తల్లి ఓటేయకుండా వేరే దేశానికి ఎందుకు పారిపోయిందంటే ఆవిడ కొత్త కారు కూడా ఆ టైర్లే పాడైపోయి చనిపోయే పరిస్థితి మనం చూసాము. తర్వాత కన్న తండ్రి శవాన్ని అక్కడ పెట్టేసుకొని ఈయన శవం దగ్గర రాజకీయం ఏ విధంగా చేశాడు, సీఎం కుర్చీలో కూర్చునే ప్రయత్నం ఏ విధంగా చేశాడు చూసాం. ఇలాంటి పెద్ద గజ దొంగ, రౌడీ, ఒక రాక్షసులా ప్రవ ప్రవర్తించే జగన్మోహన్ రెడ్డిని ఎవరు చంపేంత ధైర్యం ఎవరు చేస్తారని ప్రజలు అడుగుతున్నారు. ఈ రోజున ప్రజలందరికీ ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. అసలు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి అంటే అతని వెనకాల ఇన్ని ఉన్నాయి. మరి ఈరోజు చూస్తున్నాం మద్యం కుంభకోణం కానివ్వండి, పీడిఎస్ రైస్ మాఫియా కానివ్వండి, లేకపోతే గనులు తవ్వకాలు కానివ్వండి, క్వార్జ్ అక్రమ తవ్వకాలు కానివ్వండి, ఇసుక మాఫియా ఒకటి కాదు రెండు కాదు, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కీములోనూ స్కామ్ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి జగన్మోహన్ రెడ్డికి ఏం ప్రాణభయం? ఈ రోజున అడుగడుక్కి సెక్యూరిటీ అతను చూసాం, తాడేపల్లి ప్యాలెస్లో ఎంత పెద్దగా హైట్లో అతను కట్టించుకున్నాడు, ఎక్కడికక్కడే ఫుల్ సెక్యూరిటీ.
మరి అతను మీద ఇలాంటి ప్రచారం వీళ్ళు ఈ ఫేక్ గతంలో
వైసీపీ వాళ్ళు కుట్ర అంటారా, ఏమంటారు మేడం?
వాళ్ళది వైఎస్ఆర్సీపీ పార్టీ కుట్రే, కావాలని విష ప్రచారం విష ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి అలవాటమ్మా ఇవన్నీ. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాశారా? మొన్న చూస్తే పదకొండు కోట్లు వాళ్ళకి దొరికితే వాళ్ళు ఏం రాశారు? బాబు మహాకుట్ర అని చెప్పి డబ్బులు నోట్ల కట్టలు బాబు మహాకుట్ర అని చెప్పేసి ఆ పిచ్చి పేపర్లో రాశారు. మరి తర్వాత ఏం జరిగింది అసలు? ఎవరు ఆ బాబాయిని చంపేసింది ఎవరంటే అప్రూవర్గా మారిన దస్తగిరిని అడిగితే చెప్తాడు, క్లియర్గా చెప్తున్నాడు కూడా ఆయన. ఎవరు తనని గొడ్డలు కొనకరమ్మన్నారు, ఎవరు రఫ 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 బాబాయిని నరికేశారు, అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా, వినిపిస్తూ ఉన్నాయి కదా. ఇంక ఈ రోజున వీళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉండిద్ది. అంటే వీళ్ళు ఖచ్చితంగా అబద్ధాలు చెప్తున్నారు. చూసాం రాజధాని విషయంలో అమరావతి దేవతల రాజధాని అంటే వేశ్యల రాజధాని అనేది నీచంగా మాట్లాడించిన వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మరి గతంలో భయంకరంగా మహిళలు పిల్లలని కూడా లేకుండా నీచంగా మాట్లాడిన వ్యక్తి పోసాని కృష్ణమురళికి స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారంటే సాక్షి ఛానల్. ఈరోజు నైంటీ నైన్ టీవీలో కూడా ఎవరైతే పత్రి వాసుదేవన్ మాట్లాడిన మాటలకి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సంబంధం ఉంది అనేది మాత్రం నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ రోజున ప్రజలు క్లియర్గా అర్థమవుతుంది ఆ విషయం. ఈ రోజున ప్రజలే చెప్తున్నారు మనకి, మెసేజ్లు చూస్తూ ఉంటే మనం కామెంట్స్ వాళ్ళు ఒక్కొక్క సమాచారం ఇస్తూ ఉంటే ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు, ప్రజలు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, చాలా లోతైన విచారణ ప్రజల నుంచి మనకు అందుతుంది అనేది మాత్రం క్లియర్గా ఉంది అక్కడ.
ఇలాంటి సమాచారం అసలు వైసీపీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ ఏం లేదు, ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు ఒక భయం పట్టుకుంది. ఏంటంటే అస్సలు జగన్మోహన్ రెడ్డి ఆత్మ Vijayasai Reddy పక్కకి వెళ్ళిపోయాడు, ఇటువైపు చూస్తే భారతీరెడ్డి ఆత్మ బాలాజీ గోవిందప్ప జైలుకి వెళ్ళిపోయాడు. మరి వీళ్ళందరూ కూడా వాసుదేవరెడ్డి కానివ్వండి, కృష్ణ ఎవరైతే కృష్ణమోహన్ రెడ్డి, లేకపోతే ఇంకా ఉన్నారు అట్లా ధనుంజయ రెడ్డి, మిథున్ రెడ్డితో సహా ఈరోజు వింటువంటి chevireddy bhaskar reddy, మరి తర్వాత పురుషోత్తమ వరుణ్ కుమార్, వీళ్ళందరూ కూడా వీళ్ళ అనుచరులు, వీళ్ళతో పాటు ఉండేవాళ్ళు, పార్టీకి సంబంధించిన వాళ్ళు జైలుకి వెళ్తున్నారు. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళబోతున్నాడు. ఆయన సతీ సమేతంగా గుళ్ళు గోపురాలకు రాడు కానీ మొన్న గవర్నర్ గారిని కలవటానికి మాత్రం సతీ సమేతంగా వెళ్ళాడు. ఇక్కడ one plus one offer jail అధికారులకి, సతీ ప్లస్ పతి అని చెప్పేసి ఇద్దరిని కూడా ఈ రోజున సాగనంపే ప్రయత్నంలో పోలీస్ సిట్టు చాలా తీవ్రంగా కూడా ఈ రోజున విచారణ జరిపిస్తుంది. మొన్న సిట్లో మెయిన్ ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ బాబు గారు, ఆయన కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారిని కూడా కలవటం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో కూడా వీళ్ళు ఈ రోజున సిట్ ఏదైతే వేసిందో రాష్ట్ర పోలీస్ శాఖ కూడా సహాయ సహకారాలు మాకు కావాలి, ఈ మద్యం కుంభకోణంలో వీళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు, ఈ డబ్బు దొరకటం, దాన్ని జడ్జి గారు కూడా ప్రత్యేకంగా డిపాజిట్ చేసి ఉంచమన్నారు బ్యాంకులో ఆ దొరికిన పదకొండు కోట్లు కూడా. ఈ విధంగా చూస్తూ పోతే ఈ రోజున వీళ్ళు ఇట్లాంటి ప్రచారం చేయటం ఏంటి అంటే ఇవన్నీ కూడా diversion politics. Jaganmohan Reddy arrest చేస్తే ఇట్లాంటి ప్రాణభయం ఉందని ఇట్లాంటివన్నీ కూడా ఏ అభూత కల్పనలు చేసి నిజంగానే ఇలా జరుగుతుందా అనే ఒక ఫేక్ ప్రచారాన్ని క్రియేట్ చేయటం తప్పించి వీళ్ళు చీప్గా ఆలోచిస్తున్నారు, చాలా చీప్ ట్రిక్స్ ప్లాన్ చేస్తున్నారు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ
మేడం, జగన్ liquor scam సంబంధించి అరెస్ట్ అరెస్ట్ అన్నారు, మరి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందంటే ఏం చెప్తారు
ఇక్కడ ప్రజలే అడుగుతున్నారు ముందుగా, ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, రోజాను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, లేకపోతే కొడాలి నానిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, పేర్ని నాని తప్పించుకొని తిరుగుతున్నాడు, అనిల్ కుమార్ యాదవ్ ఏమో పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు సంబంధం లేని విధంగా. వీళ్ళు ప్రజలకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పాపం ఎన్ని ఇబ్బందులు పడ్డారు వీళ్ళ వల్ల, ఎన్ని రకాలుగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాబోయే ముందు ముద్దులు పెట్టాడు, తర్వాత చూసాము కట్టలు కట్టుకుని తిరిగేశాడు అతను, ఎక్కడ ఎవరిని చూడటానికి కానీ మాట్లాడటానికి ఇష్టపడలేదు. మరి ఈ రోజున చేస్తేనేమో ప్రతి దానికి కూడా పరామర్శల పేరుతోటి ఏ విధంగా చేస్తున్నాడో చూస్తున్నాము. కాబట్టి ప్రజలైతే మాత్రం ఈ రోజున వీళ్ళు అరెస్ట్ అవ్వటం మాత్రం ఖాయం అన్న తర్వాత ఖచ్చితంగా సంబరాలు చేసుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు అరెస్ట్ అని వాళ్ళే ఎదురు చూసే పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తెచ్చాడు, అదేవిధంగా రకరకాలు వాళ్ళ పాస్బుక్ల మీద ఈయన బొమ్మలు వేయించుకోవటం, వాళ్ళ గట్టురాళ్ళ మీద ఈయన బొమ్మలు వేయించుకోవటం, మరి ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలతో నింపేశాడు ఆయన పార్టీ రంగులతోటి రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఇవన్నీ చూసిన ప్రజల్లో ఒక విధమైన ఇదొచ్చేసింది, అసంతృప్తి వీళ్ళ పట్ల. ఈ రోజున చూస్తే ఎవరైతే నాథ్ రెడ్డి ఆయన పులివెందుల ప్రజలు ఈ రోజున వ్యతిరేకిస్తున్నారు. ఆయన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం, నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో స్వయంగా బాబు గారే ఆయన మెళ్ళ తెలుగుదేశం పార్టీ పసుపు కండువా వేసి ఆహ్వానించడం జరిగింది. ఆయన మాజీ ఎంపీటీసీ. ఇన్ని విధాలుగా మనం చూస్తున్న తర్వాత ప్రజలు ఏ విధంగా కూటమి ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించడం అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే వాళ్ళందరికి కూడా వాళ్ళకి మంచిదేనని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు.
మేడం? ఈరోజు వస్తున్న సమాచారం, జగన్మోహన్ రెడ్డి సొంత పులివెందుల నియోజకవర్గంలోనే జడ్పీటీసీ ఎన్నికలు ఈ నెలలో రాబోతున్నాయి. అయితే ముఖ్యంగా తనకు అక్కడ ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయని, గట్టిగా ఉన్నాయని వస్తుంది సమాచారం.
ఖచ్చితంగా ఈ ఎవరైతే పుష్పనాథ్ రెడ్డి ఉన్నారో ఆయన ఈ రోజున పార్టీ మారటంతో పూర్తిగా దానికి పూర్తి వివరణ వచ్చేసింది, ఇంకేం లేదు, క్లారిటీ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ ఏకగ్రీవంగా అక్కడ గెలవబోతుంది అనేది మాత్రం ఖాయం.
సో ఇదండి, చూశారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైసీపీ నేతల్లోనే కుట్ర ఇదంతా జరుగుతుంది. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.